వర్క్ అయితే నేను చేస్తున్నా. ఈ మాత్రం చదువు నేను చదువుకునేటప్పుడు చదివింటే మాత్రం మంచిగా జాబ్ వచ్చేది అనమాట నాకు. ఏం చేద్దాం, ఆ టైంలో కరెక్ట్గా చదువుకోలే. ఇప్పుడు వీళ్ళ చదువు కూడా మనమే చదువుతున్నాం అనమాట. ఇలా ఎంతమంది ఫీల్ అవుతున్నారో నాకు కామెంట్ చేయండి. ఇప్పటికైతే నేను ఇంకా లంచ్ కూడా చేయలేదు. టైం అయితే 2:30 అయిపోయింది. పొద్దున్న టిఫిన్ చేసి కూర్చున్నాం చేయడానికి. త్రీ సబ్జెక్ట్స్ అయితే కంప్లీట్గా ఫినిష్, 4 సబ్జెక్ట్సా?
3, 4, 4, 4.
4 సబ్జెక్ట్ అయితే కంప్లీట్గా ఫినిష్ అయిపోయినాయి.
ఇది లాస్ట్.
మెయిన్ వచ్చేసి సైన్స్ అనమాట. సైన్స్ తెగట్లేదు అసలు, చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం, తెగట్లేదు. నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను, మా పాప అయితే ఇంకొక ప్రాజెక్ట్ చేసుకుంటుంది అనమాట. అంత అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. Bye bye.
Hi అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న సండే కదా, మార్నింగ్ 9:30 10 కంతా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసేసి కూర్చున్నామన్నమాట. మీకు ఇంకా స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుంది దేని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి. holidays home work గురించి అండి. పిల్లలవి వారం నుంచి మా పిల్లల్ని రాయవే రాయవే అంటే నేను చెప్పినప్పుడు ఒక్కటే ఒక 2 పేపర్లు రాసేసి పక్కకు పడేసి, ఇంకా నిన్న ఈరోజు స్కూల్ ఓపెన్ చేస్తారు కదా అని చెప్పేసి మమ్మీ holidays home work నావి ఇంకా ఫినిష్ కాలేదని కూర్చునిందనమాట. సరేలే నేను హెల్ప్ చేస్తాను తీసుకురాపో అని చెప్పేసి చెప్తే అన్నీ తీసుకొచ్చి నా ముఖానికి ఈడ పడేసింది, సెట్ చేసి పెట్టమని చెప్పేసి. ఇంకా అన్నీ సెట్ చేసి అన్నీ సబ్జెక్ట్ వైజ్గా ఏవేవి ఫస్ట్ ఫినిష్ అయ్యాయో అవన్నీ అయితే పక్కకు పెట్టేశాను అనమాట. మా పాపకి డయాగ్రామ్స్ అవి వెయ్యాలంటే కొంచెం ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఇంకా మ్యాథ్స్లో కూడా కొన్ని డయాగ్రామ్స్ అవన్నీ మిస్ చేసింది, అవన్నీ అయితే నేనైతే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసి ఇచ్చేసాను. తనైతే వేరే వర్క్ అయితే చేసుకుంటుందన్నమాట. అప్పటికే టైం అయితే అరౌండ్ 12:30 అయిపోయిందండి. చేసుకున్న సబ్జెక్ట్స్ అన్నీ పక్కకు పెట్టేశాను. నేనైతే తిడుతున్నాను అనమాట, వారం నుంచి చెప్తున్నాను చేసుకోమంటే చేసుకున్నానని చెప్తున్నావు, కాకపోతే మళ్ళీ చేయలేదని ఏడుస్తున్నావంటే నేను చేశాను కొన్నే మిగిలాయి అని చెప్పి అంటుందన్నమాట. మా చిన్న పాప ఉంది కదండి, ఆ పాప ఏమో మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది మమ్మల్ని చేస్తుంటే. సరేలే అని చెప్పేసి తనకైతే టీవీ పెట్టించేసాను అనమాట. టీవీ చూసుకుంటూ కూర్చో, మేము వర్క్ ఫినిష్ చేయాలి, రేపు అక్క స్కూల్కి వెళ్ళేది ఉంది అని చెప్తే తనైతే పక్కకు కూర్చుందనమాట. ఇంకా మేమైతే ఇద్దరము సెట్ చేసేస్తున్నాము. క్వశ్చన్ పేపర్స్ చూసి సెట్ చేసేసి 3 సబ్జెక్ట్స్ అయితే ఫినిష్ చేసేసామన్నమాట. అంతా పక్కకు పెట్టేస్తున్నాము. ఇంకా 2 సబ్జెక్ట్స్ కూడా మిగిలి ఉన్నాయి. ఆ 2 సబ్జెక్ట్స్ కూడా తొందర తొందరగా ఫినిష్ చేసేద్దాం రా అని చెప్తే మా పాప ఏదో ఒక సాకు చెప్తుందనమాట. నువ్వు సాకు చెప్తే నేనైతే హెల్ప్ చేయను చూడు హనీ అని చెప్పేసి లేస్తా ఉంటే, లేదు మమ్మీ నేను చేస్తానులే అని చెప్పేసి చేసామన్నమాట. అప్పటికి ఇంకా 2:30 ఏమో అయిపోయిందండి టైము. నేనైతే లంచ్ చేయలేదు. మా పాప నాకు ఆకలేస్తుంది మమ్మీ అంటే, సరే నువ్వు తొందరగా తినిరాపో, నువ్వు తినొచ్చే లోపల నేను ఇది ఫినిష్ చేస్తాను అని చెప్పేసి నేనైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సైన్స్ ఇంకా సోషల్ అయితే ఫినిష్ చేసేసామండి. సైన్స్ అయితే ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు కదా, నేనైతే కెమిస్ట్రీ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నాను, తనైతే ఫిజిక్స్ రాసుకుంటుందన్నమాట. అంటే ప్రాజెక్ట్ అయితే నేను కొంచెం ఏమంటారు కార్డ్బోర్డ్స్ అవన్నీ కట్ చేసి ఇస్తున్నాను. తర్వాత తను మళ్ళీ స్టిక్ చేసుకుంటాను అని మమ్మీ నాకు ఇవి కార్డ్బోర్డ్స్ ఒక్కటే కట్ చేసి ఇవ్వు అని చెప్పిందనమాట. నేనైతే అంటున్నాను అనమాట, నేను చదువుకునేటప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలేదు అని. నేను చదువుకునేటప్పుడు ఈ ఇప్పుడు పడిన టెన్షన్లో ఒక 10% పడింటే కూడా నేను మంచి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకునేదాన్ని. అప్పుడు మిస్ అయిపోయింది. ఇదే చదువు నేను అప్పుడు చదువుకుంటే నేను మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యేదాన్ని అంటే మా పాప అవునా అవునా అని అంటుందన్నమాట. ఇలా మీరు ఎంతమంది ఫీల్ అయ్యారో చెప్పండి. పిల్లలు చదువుతున్నట్టే లేదండి, నేనైతే మళ్ళీ చదువుతున్నానేమో అనిపించింది అనమాట మా పిల్లలు ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటే. మేము చదువుకునేటప్పుడు జస్ట్ క్వశ్చన్ పేపర్స్ ఇచ్చి ఒక 2-3 టైమ్స్ అయితే రాసుకోరమ్మని చెప్పేవారు. ఇలా మీకు ఎంతమంది ఇలా క్వశ్చన్ పేపర్స్ రాసారో నాకు చెప్పండి. ఇంకా ఈవినింగ్ అయితే మా వారు పొద్దున్నుంచి మేము టైర్డ్ బాగా ఇబ్బంది అయిపోయిందని చెప్పేసి AMR ప్లానెట్కి అయితే తీసుకొచ్చారనమాట మౌలాలి దగ్గర. మా పాప ఏంటి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి అడుగుతుందండి పాపము. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకున్నారంట, అందరము AMR ప్లానెట్కి వెళ్దాము ఒకసారి కంబైన్డ్గా అని చెప్పేసి. మా వారికి ఉన్న బిజీ షెడ్యూల్లో మాకైతే వీలు కాలేదన్నమాట. ఇప్పుడు పిల్లలు ఫోన్స్లో గ్రూప్స్ క్రియేట్ చేసేసుకొని మాట్లాడుకుంటున్నారండి. మా పిల్లలు అయితే మాట్లాడుకుంటున్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తుంటారు కదా, మేము అక్కడికి వెళ్ళాము సమ్మర్లో, ఇక్కడికి వెళ్ళాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడము, మా పాప అయితే మమ్మల్ని సతాయించడం అనమాట. మా వారేమో సరేలే వెళ్దాము, నాకు వీలైనప్పుడు వెళ్దాంలేమ్మా, వాళ్ళు వెళ్ళారని చెప్పేసి నువ్వు ఇట్లా మొండి చేయకూడదు, వాళ్ళ టైమింగ్స్ వేరే ఉంటాయి, మన టైమింగ్స్ వేరే ఉంటాయి కదా, మనం ఫ్రీ ఉన్నప్పుడు వెళ్దామని నచ్చట చెప్పడము. దగ్గర ఉండేటివైతే నేను తీసుకెళ్తాను కానీ ఇలా దూరం దూరం ఉండేటివి ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే నాకు కూడా ఇబ్బందే కదా అని చెప్పేసి నేను తీసుకొని రానన్నమాట ఒక్కదాన్నే. ఇంకా మా వారు ఎప్పుడైనా వీలున్నప్పుడైతే పాపం ఖచ్చితంగా బయటికి తిప్పుతారండి పిల్లల్ని అయితే. ఎప్పుడు మన బిజీలో మనం ఉంటే పాపం పిల్లలు కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఆయనకి ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు పిల్లల్ని అయితే ఇట్లా బయటికి తీసుకొస్తారనమాట. ఎక్కడికి లేకపోయినా కనీసం చాట్ తినిపించుకోవడానికైనా సరే బయటికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అదేం పిచ్చో, నేను ఎంత బయటికి తీసుకెళ్ళినా హ్యాపీగా ఫీల్ అవ్వరు. కానీ వాళ్ళ నాన్న జస్ట్ పానీపూరి తినిపించుకొచ్చినా కూడా అంత హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట మా పిల్లలు. మేబీ అమ్మాయిలంతా నాన్న కుర్చీలే ఉంటారు కాబట్టి అలా ఫీల్ అవుతుండొచ్చు. ఇంకా AMR ప్లానెట్ బయట అయితే ఇలా ప్లేయింగ్ గేమ్స్ ఉన్నాయన్నమాట. మా చిన్న పాప నేను స్లైడింగ్ అది ఆడతాను అంటే ఆడిపిచ్చామన్నమాట. అది ఒక పాపకి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్ అన్నారు 20 మినిట్స్. ఇద్దరైతే కాసేపు అయితే ఆడారనమాట. ఇంక సరే లోపలికి వెళ్దాం పదండి, లోపల కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అండి AMR ప్లానెట్కి వెళ్ళడము. నాకు సేమ్ ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది కదా అలా అనిపించింది అనమాట. మల్టీప్లెక్స్ అన్ని shopping malls, games, game zone అన్నీ ఉన్నాయి. మా పిల్లలైతే ఇట్లా ఇక్కడ స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుతుంది మా పెద్ద పాప, చాలా ఎంజాయ్ చేసింది. ఎందుకు ఇంతగానం అడుగుతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంతగానం చెప్పారో నాకు అప్పుడు అర్థమైందనమాట. అంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ ఒకటి ట్రైన్ అయితే ఎక్కిపించుకుంటున్నారనమాట. ఇది కూడా 100 రూపీస్ పర్ హెడ్. 3 రౌండ్స్ వేస్తారంటండి. జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా ఉండదు 3 రౌండ్స్ కలిపితే. కానీ కొంచెం నాకు అమౌంట్ ఎక్కువ అనిపించింది అనమాట. మరి 3 రౌండ్స్కి 100 రూపీస్ ఏంటి ఒక్కొక్క పిల్లకి అనిపించింది, కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట అమౌంట్. కానీ ఇంకా బయటకు వచ్చినాక పిల్లలైతే మన మాట వినరు కదా. మా వారైతే సరేలే ఎక్కనీలే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా అని చెప్పేసి ఇద్దరినైతే ఎక్కిచ్చేసారనమాట. అక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయండి బట్టల మీద కూడా. Buy 2 get 1, 50% offer, అలా 99 మార్ట్ అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ట్రెండ్స్ కూడా ఉంది, ట్రెండ్స్లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి బట్టల మీద కానీ వేరే వేరే ఐటమ్స్ మీద బాగా ఉన్నాయన్నమాట. తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే మంచిగా నడుస్తున్నాయి ఆఫర్స్. ఇంకా మా పిల్లలైతే పిక్ the ball అది ఉంటుంది కదా, కలర్ బాల్స్ పిక్ చేసుకుంటుంటారు కదా, అదైతే ఆడిందనమాట. అది బాగా స్కిడ్ అయిపోతున్నాయి బాల్స్, పడ్డది కిందకి. ఇంకా ఒక్కసారి పడ్డదా ఇంకా నేను ఆడను, నాకు ఇది స్కిడ్ అయిపోతుంది, నన్ను పైకి తీసేసుకో అని చెప్పేసి పైకైతే వచ్చేసింది అనమాట. పైకి కింద ఫ్లోర్ నుంచి మళ్ళీ పైకి అయితే వెళ్ళాము. అక్కడ ఏదో చిన్న గేమ్ లాగా కండక్ట్ చేశారనమాట పిల్లలకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడండి అని చెప్తే మా పిల్లలేమో మేము ఆడము, పైకి వెళ్ళిపోదాం పద మమ్మీ అంటే నేనుండి సరే జస్ట్ పార్టిసిపేట్ చేయండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి, విన్నాక మీకు నచ్చకపోతే వెళ్దాము అని చెప్పాను అనమాట. సరేలే అని చెప్పేసి కాసేపు అయితే వెయిట్ చేశారు. వాళ్ళు ఫస్ట్ మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు చాక్లెట్స్ ఇస్తామని చెప్పారనమాట. సో చాక్లెట్స్ వస్తున్నాయి కదా ఉంటామని చెప్పారు కొంచెం సేపటికి. మరీ బోర్ కనిపించింది అనమాట వాళ్ళు ఏదో చెప్తా ఉంటే. ఇంకా మా పిల్లలైతే వద్దు మమ్మీ మాకు బోర్ వచ్చేస్తుంది వెళ్ళిపోదాం పదా అని చెప్పేశారు. ఇంకా సరేలే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళామండి.
అక్కడ క్యాండీస్ ఉంటాయి కదా, మా చిన్న పాప ఏమో లాలీపాప్ కావాలి మమ్మీ అని అడిగితే సరే అని లాలీపాప్స్ తీసి ఇచ్చారనమాట ఇద్దరికి. ఇక్కడ లైఫ్ స్టైల్లో 50% అయితే ఆఫర్ ఉందండి. అలాగే ఆషాఢం సేల్ అని కూడా 50% ఆఫర్ ఉంది. మా వారు నేను తీసుకుంటానంటే నువ్వు చీరలు కట్టేదే తక్కువ, నువ్వు తీసుకొని తీసుకుపోయి బీరువాలో పెట్టడం తప్ప అది కట్టేది ఏం లేదు, వద్దని చెప్పేసి పిలుచుకొని వచ్చేసారనమాట. పిల్లలైతే ప్లే జోన్లోకి వెళ్దాము అని అడిగారు. ప్లే జోన్లో అయితే కార్డ్స్ ఉంటాయి కదండి, అదొక కార్డు 750 రూపీస్ అన్నారు. అన్ని గేమ్స్ అయితే మీరు ఆడలేరమ్మా, అదే డబ్బులు పెట్టి బయట ఏమైనా కొనిపిస్తారా అండి అంటే మా పిల్లలు అయితే కాంబో ఆర్డర్ చేశారు. ఈ కాంబో అయితే చాలా రీజనబుల్ అనిపించిందండి నాకు. 2 చికెన్ బర్గర్స్, ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే ఒకటి మిల్క్ షేక్ కలిపి 280 రూపీస్. నాకైతే చాలా వర్త్ అనిపించింది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నారనమాట. ఇంకా తినేసి అయితే బయటికి అయితే బయలుదేరిపోయామండి. కానీ మా పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు AMR ప్లానెట్లో. పిల్లలకి ఎప్పుడైనా సరే ఫన్ గేమ్స్ అవన్నీ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. అలాగే ఫిష్ పెడిక్యూర్ కూడా చేయించుకుంటారు కదా, అది కూడా ఉందన్నమాట. మేమైతే చేయించుకోలేదు, ఇంకా బయలుదేరిపోయామన్నమాట, లేట్ అయిపోతుందని చెప్పేసి. ట్రైన్ రెస్టారెంట్ కూడా ఉంది. ఇంకా వస్తూ వస్తూ ఒకటి పులావ్ అయితే పార్సల్ తెచ్చేసేసుకున్నాము. ఇలా హ్యాపీగా జరిగిందనమాట మా వీకెండ్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.